గోదావరిఖని పట్టణంలో సోమవారం తెలుగు తమ్ముళ్లు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పట్టణంలో టీడీపీ రామగుండం కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు కోటగిరి పాపయ్య అధ్యక్షతన ఇంటింటికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రామగుండం నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ పెద్దపల్లి సత్యనారాయణ ప్రారంభించి కార్డులను పలువురికి అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రెండు తెలుగు రాష్ట్రాలలో చేస్తున్న సేవలను కొనియాడారు. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీపై అభిమానంతో ప్రజలందరూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారని కోరారు. అలాగే రామగుండం నియోజకవర్గంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సహకరించిన ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రజాసేవలో ఎప్పుడూ ముందుంటుందని, ప్రజలందరూ సహకారంతోనే రానున్న రోజుల్లో పార్టీ పునర్వైభవం సంతరించుకుంటుందని అన్నారు. ఇందుకు నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని, ప్రతి గ్రామాలలో, ప్రతి డివిజన్లో పర్యటించి ప్రజా సమస్యలను సేకరించి వాటిని పరిష్కరించే దిశగా ప్రతి కార్యకర్త పనిచేయాలని కోరారు. అలాగే సభ్యత్వ నమోదు కార్డులను పలువురికి పంపిణీ చేశారు.
తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నమ్మకంతో చాలామంది సోదరి సోదరులందరూ కూడా సభ్యత్వం చేయడం జరిగింది. ఆ సభ్యత్వంలో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ 5 లక్షల ఇన్సూరెన్సు, అదేవిధంగా హెల్త్కు సంబంధించిన బెనిఫిట్స్ కూడా పొందపరచడం జరిగింది. దాంతో అందరు కూడా మిత్రులందరికీ, తర్వాత శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేసి చాలా పెద్ద ఎత్తున సభ్యత్వం చేయడం జరిగింది. ఆ సభ్యత్వం చేసిన తర్వాత వాటి కార్డు ఇవాళ పార్టీ ఆఫీస్ నుంచి మాకు పంపించడం జరిగింది. దాన్ని వారందరికీ కూడా ఇంటింటి తిరిగి అందజేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు చేసే అభివృద్ధి పనుల మీద తెలుగుదేశం పార్టీ పై నమ్మకంతో ఇవాళ చాలామంది కూడా సభ్యత్వం చేయడం జరిగింది. ఆ క్రమం లోపల అందరికీ కూడా రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. అది బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అందరికీ కూడా అందుబాటులో ఉండి వారి సేవల కోసం ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి పేద ప్రజల కోసము రెండు పూటల నా ప్రజలకు తిండి లేదు అని చెప్పని ఒక రారాజుగా ఎలిగి సినీ సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఎన్టీ రామారావు గారు ప్రజల కోసము పార్టీ పెట్టి 2 రూపాయల కిలో బియ్యము, ధోతి పంచె, అలాగే ఉండడానికి ఇల్లు నిర్మాణం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తన అనంతరము తెలుగుదేశం పార్టీని రథసారథిగా నడిపే చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రజలందరికీ కలిసి కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పని రాష్ట్రము విడిపోయినా కూడా 5 లక్షల ఇన్సూరెన్స్ పెట్టి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎందరో ఉన్నారు అని చెప్పి అన్నటువంటి భావనతోటి ఈరోజు ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ సభ్యత్వాన్ని ఆదరించి ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా సోదరుమణులు మాకు సహకరించి సభ్యత్వాన్ని చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి సంగీపరాజు, పార్టీ సీనియర్ నాయకులు చిట్కెల రాజలింగం తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.